హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వ్లాగ్స్ మీరు చూస్తారు కదా, చూస్తేనే ఏర్పడుతుంది. ఓకే, ఇగో మటన్, దుబాయ్లో ఫ్రెష్ మటన్. ఫ్రెష్ మటన్కి కావాల్సిన ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్. ఇగో ఇక్కడనైతే స్టార్టింగ్లో కొత్తిమీర ఆకు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనియన్స్, ఉల్లిగడ్డలు. ఇగో ఇక్కడనైతే అన్న ఏం చేస్తున్నావు అన్న?
ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు పొడి చేస్తున్నా. मिजान भाई, क्या हाल चाल जी?
हाँ भाई,
बहुत दिन हो गए हमारा वीडियो में नहीं देख रहे हैं आपने।
ठीक है जी, ठीक है जी, ठीक है जी।
सब ठीक ठाक है ना?
हाँ, सब
मेहरबानी है भैया. ఇగో ఎల్లిగడ్డలను అల్లం ఇక్కడ వేసి దంచుతారని చెప్పేసి రెడీ చేస్తుండు.
ప్రశాంత్ దగ్గర పో.
హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజైతే మేమైతే మా సబ్స్క్రైబర్ ప్రశాంత్.
అన్నం
ఇగో అన్నం పొంగుతుంది. అన్నం పొంగినప్పుడు ఇట్లా మూత.
మూత తీసేయాల.
ప్రశాంత్ సార్ ఏం చేస్తున్నావు అన్న?
హలో, అయ్యో అన్న, రొయ్యలు.
రొయ్యలు ఏ రోజు ఫ్రెషా?
రొయ్యలు ఫ్రెష్ పోయారన్న.
దుబాయ్లో ఇట్లా ఉంటాయి రొయ్యలు ఫ్రెష్. ఇవి ఇట్లా తీసుకొచ్చి ఇట్లా జింగిడి పచ్చి అంటారు వీటిని, జింగా పచ్చి.
జింగా జింగా
ఇక్కడైతే మనం అన్నం ఉడుకుతుంది. ఈరోజు అయితే మన బ్లాగ్స్ మటన్ వండుతున్నాం ఫ్రెండ్స్. మటన్ అంటే తగ్గేదే లేదా. ఇక భగవాన్ ఇట్లా అన్నీ రెడీ పెట్టిండు ఆల్రెడీ ఇక్కడ. కాకపోతే అల్లం ఎల్లిగడ్డ దంచింది లేదు అని చెప్పేసి మళ్ళీ ఆగిపోయిండు మా సారు. ఇంకా ఏం చేస్తారు, ఏం కథ, అయిపోయిందా లేదా ఇంకా? అల్లం ఎల్లిగడ్డ దంచుతుండు ఫ్రెండ్స్, చూడుండ్రి.
నూనె పోయి, నూనె పోయన్నా.
అల్లం ఎల్లిగడ్డ, ఇక అల్లం ఎల్లిగడ్డ అయితే మాకు ఇక్కడ గ్రైండర్ పట్టింది ఉంటుంది కాబట్టి ఇది అల్లం ఎల్లిగడ్డ దంచేది. ఇది ఇక దుబాయ్లోకి ఇట్లుంటాయి. ఇండియాలంటే రోళ్ళు రోకళ్ళు అవి అన్నీ ఉంటాయి కాబట్టి ఇగో దంచు, అయిపోతలేదు దంచుడు.
मिजान भाई, इसका क्या हो गया? इसका क्या हो गया? फोन में क्या बात है?
मिजान भाई हमारा सब्सक्राइबर है ना, उसको तो सब मालूम है।
इसको भी सब्सक्राइबर है, ठीक है।
हाँ, अभी नहीं है वो, बहुत दिन का पहला है ना, एक साल का पहला, एक साल।
कितना?
దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నీ గుండెల దరా, దంచు దంచు మా పార్ట్నర్షిప్ నన్ను చూడు ఏమంటుండో,
అరే నూనె పోయలేను నీకు. లేట్ అవుతుంది,
లేట్ అవుతుందంటుండు. దుబాయ్లో వంటలు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్, చూడుంటారు మీరు.
డ్యూటీ కావాలట అందుకోసం.
నా వీడియోలు చూసిన వాళ్ళు అందరూ నవ్వుకుంటారట, నాకు మా రిలేషన్లో చెప్పిండ్రు నాకు.
నవ్వుకుంటా నవ్వు వీడియోలు చేయాలి.
హ్యాపీనెస్, మనం కూడా చాలా మందికి ఒక హ్యాపీనెస్ ఇస్తున్నాము.
సీరియస్ అయితే ఏం చేయాలి?
బీపీ షుగర్ ఈ మధ్యలో బాగా మందికి ఎక్కువ అవుతుంది, చాలా మందికి హ్యాపీనెస్ ఇస్తున్నాం అంటే అది కూడా మనకు ఒక ఆనందమే కదా.
నీ వీడియో చూస్తే తగ్గిపోతుంది. నీ వీడియో చూస్తే తగ్గిపోతుంది.
ఇగో మా వీడియోలలో ఎక్కువ శాతం గీరని చూసి నవ్వుతారట. ఇగో బ్రహ్మానందం.
వీడియో చూస్తే పోతుంది చోటా బ్రహ్మానందం.
చోటా బ్రహ్మానందం ఆయన నన్ను మంచిగా గుర్తిస్తారు. ఓకే, ఇక మనమైతే మటన్ వండేటప్పుడు ఫస్ట్ నూనె పోసుకుందాం. ఇగో
पैसे निकाल दे।
కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్ నూనె అయితే.
दोनों रहता है
నూనె మంచిగా గరంగా అయిన తర్వాత అందులో ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసుకోవాలి. ఇక మాకైతే వీళ్ళు ఉన్నాయి.
थोड़ा नहीं निकलना।
ఆ వీడియో తీసుకోవడం లేదు ఫ్రెండ్స్, నాకు అదే ఒక ఇబ్బంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియోలు కూడా ఈ మధ్యలో పెట్టట్లేదు.
इसका अंदर भी है, दो साइड रहता है, इधर एक इधर एक। तो थोड़ा काटो, थोड़ा काट के खींचो, निकल जाएगा।
ఇగో చెక్క, దాల్చిన చెక్క వేస్తున్నా ఫస్ట్.
हम बोलते हैं तो मतलब खरीद करेंगे, मतलब तुम्हारा तकलीफ खत्म हो जाएगा, फिर इधर आके फिर कुछ तकलीफ हो जाएगा।
मालूम नहीं मेरे को।
ఇగో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసిన. ఇగో జీరా అలాంటి వస్తుంది ఫ్రెండ్స్. ఇది వేసుకుందాం జర అంతా.
చెప్పేసిన చెక్కుంది అన్న దగ్గర ఉంది.
బగారాకు ప్రశాంత్ దగ్గర ఉంది వాడు
మటన్ అయినప్పుడు వేస్తాను. లేకుంటే లేకపోతే మళ్ళీ అన్నం పిండి పెట్టేసిండు,
వేసి ఏమేమి వేస్తావు ఇక?
నీళ్ళు పెట్టేసి పో అన్న. నీళ్ళు పెట్టేసింది.
పచ్చిమిరపకాయలు వేసినాం ఫ్రెండ్స్.
పిండి మంటలేదు, పిండి మంటలేదు,
అది ఇప్పుడే కాదు గంటే.
పిండి మంటలేదు, పిండి మంటలేదు. ఏ గరమాకు ఏది తమ్ముడు?
మటన్లు వేసుకుంటే ఏమైతే ఏం కాదు, వేసుకుంటారు.
పుదీనా అది పుదీనా తీసుకోలేదు కొద్దిగా.
అందులోనే పోయింది సంగతి పోదా.
ఏ పుదీనా
నే మళ్ళీ ఇప్పుడు ముద్ద పుదీనా కోసం మళ్ళా
మటన్ కోసమే పుదీనా తెచ్చిన.
అబ్బా అబ్బా
మటన్లో పుదీనా కంపల్సరీగా కాదా రమేష్? అది ప్రశాంత్
మళ్ళీ చెప్పేటి ధర్మశాస్త్రం చేసేటి కదా మనం చెప్తారు. మళ్ళా విగ్రహం చెప్పి ఈ రకంగా అంటే
అదే కానీ
తీసుకురా పో.
మటన్ అది వేస్తే మంచిగా వస్తుంది.
అన్నా ఏ
అంతేగా.
ఏ ఏందన్నా నూనె వేసేసి ఉల్లిగడ్డ మంచిగా పోలేదు.
ఉల్లిగడ్డలు వేస్తున్నా ఫ్రెండ్. ఇదైతే మంచిగా గోలాలే, మూత పెట్టుకుందాం. ప్రశాంత్ బిజీయా?
అన్నయ్య
బిజీయా?
ఏమైనా పని ఉందా?
లేదు లేదు, అయిపోయింది.
ఇవి లాస్ట్ ఇయర్ మధ్యలో అయ్యానా? లాస్ట్ ఇయర్ మధ్యలో అయ్యానా?
లాస్ట్కు
ఇవి ఎక్కువ రొయ్యల్ని
ఇది
నూనె పోలేనా?
నూనెలో గోలి ఫస్ట్ వీటిని రొయ్యల్ని ఉప్పు కారం ఇట్లా వేసి మంచిగా నూనెలో గోలిచ్చి ఆ ఉల్లిగడ్డలు వేసినాక అవే వేసేసాయి.
ఉల్లిగడ్డ వేసిన
ఉల్లిగడ్డలు పసుపు వేసినాక అవి వేయి.
ఇవేసేస్తా మళ్ళీ అంతే కదా.
రొయ్యలు వేసి రొయ్యల్ని మంచిగా గోలిన తర్వాత కొంచెం ఫ్రై కానవి ఫస్ట్, లేకపోతే కౌసు కౌసు వస్తాయి. ఉల్లిగడ్డ ఇట్లా మంచిగా గోలించుకోవాలి ఫ్రెండ్. చూస్తురా? మనమైతే మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు కొంచెం కొంచెం మగ్గని ఇక అన్నం అనేది పక్క పుంట అన్నం కలుపుకుందాం ఒకసారి. ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ దంచి పెట్టిండ్రు. మధ్యలో మధ్యలో తీసి మటన్ని కలుపుకోవాలి. మంచిగా గోలాలి ఇవి ఏంది ఉల్లిగడ్డలు
ఏం చేస్తావు?
ఎంత మంచిగా గోలితే అంత టేస్ట్ వస్తుంది.
అరే డాడీ ఏం చేస్తున్నావు కదా?
కొందరు గోలకుండానే అన్నీ వేసేస్తారు, అట్లా బాగుంటుంది.
ఏంటి డాడీ అది? అంతేనా?
అర్థం కాలే,
నీకేమంటున్నా?
ఫోన్ మాట్లాడు.
ఎవరు మాట్లాడుతున్నారు? చపాతీయా?
పుదీనా వేసుకోరి, మటన్లో పుదీనా వేసుకుంటే స్మెల్ మంచిగా వస్తుంది.
ఓకే, ఇగో అన్నం చూద్దా.
అన్నం పంపలే పంపలా.